రాయ్, కాలేజ్ వదిలేరా?
ఇంకా వదలలేదురా, క్లాస్ రూమ్ లోంచి ఎవరు బయటకు రావటం లేదు. ఒరే రావుడు వచ్చేస్తుందిరా, శాంతి వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఓకే, నువ్వు వెళ్ళిపో. ఇద్దరం నిలబడితే శాంతి తను లవ్ చేస్తుంది ఎవరో తెలుసుకోలేదు. వెళ్ళు.
Okay, all the best.
Roy, ఇటు. దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి. రేయ్ రేయ్ రేయ్, ఇది అన్యాయం రా. రేయ్ దొరకరా. రేయ్ ఆగరా. రేయ్ చంపేస్తాను, దొరకరా. రేయ్ నిన్నేరా, దయచేసి ఆగరా. ఇడియట్, నా పరిస్థితులు పారిపోతావా దొంగ రాస్కెల్.
క్షమించండి సార్, మీదనుకోలేదు, కింద పడుంటే దేవుడిచ్చాడు అనుకున్నాను. ఇదిగో సార్ మీ పర్సు, నన్ను వదిలేయండి సార్.
అమ్మా, 5 పైసలు. రేయ్, ఇందులో 5 పైసలు మిగిలిపోయిందిరా. దీంతో ఒక్కపడి కొనుక్కొని మింగు, సస్తావు. మెల్లిగా బల్లిలా రారా సూరి. అడుగులు చప్పుడు విందంటే మా చిట్టు కూడా ఇలాగే పిల్లిలా నడిచేవాడంటూ వచ్చేస్తుంది అక్కాయ్.
అరే జాగ్రత్తగా పద. ఫ్లూట్ వినిపిస్తుంది ఏమిట్రా? గోపాలం గారు వైద్యం మార్చినట్టున్నారు కర్మ.
ఏమో పద.
రండి బాబు, రండి. మీ ఇద్దరికి వ్యక్తిని పరిచయం చేస్తానండి.
ఎవరు సార్?
రండి చెప్తానండి. ఇదిగోనయ్యా మావాడు.
ఈయనేనా మీ అన్నగారు?
మా అన్నయ్య అని అడుగుతున్నారా? కాదయ్యా బాబు, గురువు గారు కాదయ్యా. ఇతను నా చిరకాల మిత్రుడు ప్రపంచం రాజారావు అని హరిప్రసాద్ చౌరాసియా దగ్గర కొంతకాలం వేణుగానం నేర్చుకున్నాడు. ఎలా వాయిస్తున్నాడు మా వాడు? బాగా వాయించడం లేదా? మాట్లాడరేంటి? అదే ఎందుకు మాట్లాడటం లేదని అడుగుతున్నాను.
ఎవరు వాళ్ళు?
పైవాటాలు అద్దెకుంటున్నారులేండి.
కుర్రాళ్ళు చాకుల్లా ఉన్నారు.
ఇప్పుడు మీరు చాకు అన్నారా?
అవునమ్మా, చాకుల్లా ఉన్నారు అన్నాను. ఏం తప్పనానా?
నాన్న చిట్టి, బాబు చిట్టి, మా చిట్టి ఇలాగే బాగున్న ప్రతి దానికి చాకు అనే మాట వాడేవాడు.
అయ్యో
అలాగా? అయితే ఇంకాసేపు నేనే మీ చిట్టిని అనుకోండి, ఇలాగే బాగుంది.
ఒరే రాజుగా, నువ్వు అర్జెంటుగా బట్టలు సర్దుకుని స్టేషన్కి వెళ్ళి దొరికిన రైలు ఎక్కి అది ఆగిన చోట దిగిపోవడం మంచిదిరా. వెళ్ళు, చంపేస్తాను రే.
చిట్టి బాబు.
చిట్టి బాబు, నీకు కనపడిన ప్రతి అడ్డగాడిదా చిట్టే. ఎంత బాగుందో. అయ్యో అయ్యో అయ్యో,
ఒరే సూరిగా, కాలేజ్ వదిలే టైం అయింది, ఇంక నువ్వు వెళ్ళిపోరా.
ఒరే రాముడు, మళ్ళీ అమ్మాయి కోసం పర్సు పారేసి డబ్బు పోగొట్టుకోకు.
వెళ్ళిపో. నెవర్. కిందటిసారి అయితే తను చూసేటప్పుడు నేను పడేశాను గనక నన్ను ఆట పట్టించడానికి చూడనట్టుగా శాంతి వెళ్ళిపోయింది. కానీ ఈసారి అలా కాదు, తను రాకముందే ఇప్పుడే పారేసుకుంటా.
ఈ పర్సు పారేయటం ఏంట్రా? ఇదెక్కడ దరిద్ర ప్రేమరా నాయనా?
ఒరే, అలా పారేసి తన సున్నితమైన చేతుల మీదుగా దీన్ని తిరిగి తీసుకోవడంలో ఓ గొప్ప థ్రిల్లుందిరా. అవన్నీ నీకు అర్థం కావు కానీ కాలేజ్ వదిలేరో లేదో ఒకసారి చూస్తా.
పర్సు కింద పడిపోయింది బాబు, ఇందా.
Thanks అమ్మా, చాలా thanks. నువ్వు 40 సంవత్సరాల క్రితం ఈ పని చేసుంటే నాలాంటి వాళ్ళు ఎవరైనా సంతోషించుండేవారు. మంచిదమ్మా, వెళ్ళరా తల్లి. ఎరా వదిలేశారా?
లేదురా, మూసేశారు.
ఏ
ఈ కాలేజీకి నిన్ననే లాస్ట్ వర్కింగ్ డేట, ఇవాళ నుంచి సెలవులు.
చా, ఇలా చెప్పా పెట్టకుండా ఆడపిల్లల కాలేజీ సెలవులు ఇచ్చేస్తే మగపిల్లంతా ఎంత బాధపడతారా? ఆ మాత్రం సెన్స్ లేదే ఆ ప్రిన్సిపాల్కి. చా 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 చా. అవును, శాంతి ఇల్లెక్కడరా?
పాండి బజార్ పెడదాం పదా.
అక్కడ ఉంటుందా?
ఆహా, అక్కడ చిలక దోషం చెప్పేవాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఓ, నీకు తెలియదన్నమాట. ఎలారా ఇప్పుడు? సెలవులు ఇచ్చారంటే నెల రోజుల దాకా శాంతి కాలేజీకి రాదు. ఈ లోపు తను కలుసుకుందామంటే తన అడ్రస్ మనకు తెలియదు. ఇప్పుడు ఎలా?
సార్ ఏమన్నా పారేసుకుంటే త్వరగా పారేసుకోండి సార్, మళ్ళీ మార్నింగ్ షో టైంకి సినిమా హాల్కి వెళ్ళాలా, టైం అవుతుంది.
సరే పర్వాలేదు, చూద్దాం.
రా తీసుకో, పారేసుకున్నా తీసుకో.
వీరు హనుమంతరావు గారని ప్రెస్ ఓనర్, నాకు బాగా తెలిసిన ఆయన. మీ తమ్ముడికి ఉద్యోగం ఇవ్వడానికి ఒప్పుకున్నారు.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
నేను చెప్తే మీరు నెంబర్ ఆయన్నే వెంట పెట్టుకొచ్చాను. రేపటి నుంచి వీళ్ళ తమ్ముడు మీ పనిలోకి వస్తానండి. ఇక మీరు బయలుదేరండి.
మరి నేను వస్తానండి.
చూడు, ఈ విషయం మీ అమ్మగారితో నేను అరిచి చెప్పలేను, కానీ నువ్వే వెళ్ళి చెప్పు.
అక్కర్లేదు నాయనా, నేనంతా విన్నాను.
వినపడిందా? అమ్మయ్యా.
నీ దయవల్ల మా రంగిగాడు ఓ ఉద్యోగస్తుడైతే నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటాడు. అవును, జీతం ఎంత ఇస్తారట?
600.
అలా నీలో నువ్వు గొనుక్కోకు నాయనా, కాస్త వినబడేలా మాట్లాడు.
600.
600? ఆ మాత్రం దానికే 6,000 అంత అరుపెందుకయ్యా? అంత గట్టిగా అరవకు, నలుగురు వింటే నాకు చోడనుకుంటారు.
అత్తయ్య గారు, ఈ లెవెల్ చాలా మీకు. ఎలాగో మీ అబ్బాయికి ఉద్యోగం దొరికింది కాబట్టి నేను మీ అమ్మాయి పెళ్లి.
ఏమ్మా?